సర్దార్ పటేల్ నగర్ మల్కాజ్గిరిలో ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యూనిటీ మార్చ్ మేర యావత్ భారత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆనంద్ బాగ్ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం సర్దార్ పటేల్ నగర్ వరకు యూనిటీ మార్చ్ లో పాల్గొన్నారు ಸರ್ದಾರಲ್ಲ <muffled sound> <gverted and exhale> మాత గర్వించే బిడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా విద్యార్థులలో యువకులలో గల ప్రజలలో స్వతంత్ర త్యాగాలను మర్చిపోతున్నటువంటి ఈ రోజులలో దేశభక్తిని త్యాగాల్ని మరొకసారి మరణం చేసుకోవాలి స్వతంత్రం కోసం ఈ జాతి వందల సంవత్సరాలు పోరాటం చేసి కొన్ని వంద వేల మంది భారత మాత ముద్దుబిడ్డలు తమ ప్రాణాలను బలి బలిపెట్టి లక్షలాది మంది భార భారత మాత ముద్దుబిడ్డలు జైళ్లల్లో మగ్గి ఇవాళ మనం ఏ అనుభవిస్తున్న ఉందో తెచ్చిపెట్టినటువంటి సందర్భం కాబట్టి ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ వందల సంవత్సరాలుగా బ్రిటిష్ ఉక్కుపాదాల కింద నడిపోయిన భారతీయ జాతిని వందల వందల సంవత్సరాలుగా పరాయి తురుస్కుల ఏలుబడిలో కూలిపోయిన భారతీయ జాతిని ఐదు వందల పైచిలుకు సంవత్సరాలతో భారతదేశం చెక్కలు ముక్కలుగా ఉన్నటువంటి సందర్భంలో అఖండ భారతిని సాధించాలన్నటువంటి సంకల్పంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో వారు మొత్తం సంస్థలను విలీనం చేసి ఇవాళ కశ్మీర్ నుంచి వెళ్ళి కన్యాకుమారి వరకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి వెళ్ళి కచ్ వరకు ఇవాళ మనం ఏదైతే చూస్తా ఉన్నామో భార భారత పటాన్ని భారతదేశాన్ని ఇవాళ ఆ స్వప్నం సాకారం చేయడంలో వారి త్యాగం వారి యొక్క కమిట్మెంట్ చాలా గొప్పది కాబట్టి ఇవాళ భారత జాతి మరొకసారి భారత ప్రజల ఆనాటి భారత మాత బిడ్డలుగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని మరణం చేసుకోవాలి ఆ త్యాగాన్ని గుండెలు పెట్టుకోవాలి దేశభక్తిని పెంచుకోవాలి దేశాన్ని ఐక్యంగా నడపడంలో కథం కథలు నడిపిన నడవాలని చెప్పి ఇవాళ భారత ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం స్వయంగా అధికారికంగా ప్రకటించి ప్రతి ఊర్లో ప్రతి పట్టణంలో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి అందులో భాగంగా ఈ మల్కాయిరి అసెంబ్లీ స్థానంలో ఈరోజు ఎన్సిసి విద్యార్థులు విద్యార్థులు ఇలా వందల మంది దేశభక్తుల యొక్క నాయకత్వంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది అదే విధంగా ఈ పార్లమెంట్ పరిధిలో మా దగ్గర ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇదే పద్ధతిలో ర్యాలీ నిర్వహించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్ఫూర్తిని దేశానికి చాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న